AAZAD DEFENCE ACADEMY Gajwel. మనం ఈ మధ్యన వన్ వీక్ నుంచి రెగ్యులర్గా న్యూస్ పేపర్ ఏ న్యూస్ పేపర్ తీసినా త్వర త్వరలో కొలువుల జాతర అంటూ మనకి ప్రకటనలు ప్రభుత్వం నుంచి లీకేజీలు అయితే రావడం జరుగుతుంది. దానికి ఈ సంవత్సరం two thousand twenty five twenty six గాను మ్యాక్సిమం ఒక fifty six thousand state government జాబ్లకు గాను నోటిఫికేషన్ వస్తాయి అని మనకి ప్రభుత్వం ద్వారా రోజు ఎక్కడో ఒక చోట మనం న్యూస్ ద్వారా వింటున్నాము. కాబట్టి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా, ఏ జాబ్కి వచ్చినా మనం కోరుకున్న జాబ్లోకి పోవడానికి ప్రిపరేషన్ ఈ రోజు నుంచే మనం ప్రారంభించినట్టయితే రేపు మనం విజయం సాధించడానికి మార్గం సుగమంగా ఉంటుందని మా AAZAD DEFENCE ACADEMY తరపున కోరుకోవడం విన్నపం. దానికై మా AAZAD DEFENCE ACADEMY తరపున ఇప్పటి వరకు డిఫెన్స్లో ఒక ఫార్టీ మెంబర్స్ని పంపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆర్మీకి చాలా వేరు డిస్ వేరు వేరు డిస్టిక్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే మా కోచింగ్ సెంటర్కి వచ్చిన వారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు విజయం సాధించేటట్టుగా మా కోచింగ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక దీన్ని మన స్టేట్ గవర్నమెంట్లోకి కూడా విస్తరించి ఇక్కడ నుంచి ఎక్కువ జాబులు సాధించే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా మా సీనియర్స్ ఫ్యాకల్టీ అయిన కరుణాకర్ రెడ్డి సార్ మరియు రమేష్ సార్, సుమన మేడం, అంజద్ సార్ తోటి కూడుకున్న మా బృందంతో మంచి కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు పోయి ఎక్కువ మనీ వెచ్చించి చదువుకోలేని వాళ్ళు, లేకుంటే అంత దూరం పోయడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు అంతకన్నా తక్కువ ఖర్చుతోటి మంచి కోచింగ్ ఇస్తున్న మా AAZAD DEFENCE ACADEMY మీరు చూజ్ చేసుకోండి. ఒక టూ డేస్ ఫ్రీ డెమో క్లాసులు వినండి, ఆ తర్వాతనే మీరు అడ్మిషన్స్ అనేది తీసుకోండి. కానీ మీరు ఇంటి వద్దనే ఉంటూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మేము ప్రిపేర్ అవుతాములే, ఇప్పుడు ఎందుకు అనే ధోరణిలో పోయి మీకు అంది వచ్చిన ఈ అవకాశాన్ని మాత్రం జార విడుచుకోవద్దనేది మా AAZAD DEFENCE ACADEMY అభిప్రాయము. ఎందుకంటే మనకి ఈరోజు పేపర్లో కనుక చూసినట్టయితే జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి కింద ఏవైతే పదివేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తామన్నారో అవి నిన్నటి వరకు ఇంతవరకు ఉన్న విఆర్ఓ విఆర్ఏ ద్వారా వారికి ఆప్షన్ ఇచ్చి వాళ్ళని తీసుకోవాలి, విల్లింగ్ ఉన్న వారిని అనుకున్నారు. కానీ పాత సర్వీస్ రూల్స్ మన సీనియారిటీ కోల్పోవడం వల్ల దానికి ఎక్కువ మంది ఆసక్తి చూపకపోవడం వలన మరి దాన్ని కూడా డైరెక్ట్గా మనకి టీజీ పిఎస్సి ద్వారా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మనకి రిక్రూట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఈరోజు పేపర్లో చూసాము. అదేవిధంగా నిన్నటి రోజు త్వరలో ఇరవై వేల జాబ్లకి నోటిఫికేషన్ వెలువడును అని చెప్పేసి నిన్నటి పేపర్లో చూసాము. ఎందుకు ఈ నోటిఫికేషన్స్ తొందరగా రాబోతున్నాయంటే, ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ చేయకుండా కొత్త నోటిఫికేషన్ వెలువరించొద్దని ఒక దృక్పథంతో ఉండడం వల్ల ఇప్పటి వరకు మనకి నోటిఫికేషన్స్ వెలువడలేదు. ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ మనకి చట్టరూపం దాల్చింది కాబట్టి ఇక నోటిఫికేషన్లు మాత్రం రెగ్యులర్గా రాబోతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగ యువత, ముఖ్యంగా ఈ గజ్వెల్లి చుట్టుపక్కన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో దూరం పోలేని వాళ్ళు, వాళ్ళ కోసం స్పెషల్ బ్యాచ్ మేము ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు మరొకసారి చెప్తున్నాము, జార విడుచుకోవద్దు. టూ డేస్ ఫ్రీ డెమో క్లాసులు వినండి. ఆ తర్వాతనే మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చే విధంగా ఉంటుందనేది మా నమ్మకం. మీకు నచ్చితేనే జాయిన్ కండి, కానీ ఖచ్చితంగా మా ఇన్స్టిట్యూట్ను సందర్శించండి. రేపటి మీ భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవాలని మా AAZAD DEFENCE ACADEMY తరఫున కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.